హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు sapota lassi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా సపోటా పండ్లని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను రెండు సపోటా పండ్లు మాత్రమే యూస్ చేస్తున్నాను. మిగిలిన పండ్లని గార్నిషింగ్ కోసం యూస్ చేస్తాను. వీటిని కట్ చేసేటప్పుడు పైన వైట్గా ఉండే పార్ట్ని అలాగే గింజల్ని తీసేయండి. ఇలా పైన ఉండే వైట్ పార్ట్ని తీసేయడం వల్ల పెదవులకి బంకల అంటే జిగురు జిగురులా అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ వైట్ పార్ట్ని తీసేయండి. అలాగే ఈ వైట్ పార్ట్ని తీసేయడం వల్ల ముక్కలు అనేవి కొంచెం నీట్గా కూడా కనిపిస్తాయి. చక్కగా మిక్సీలో గ్రైండ్ అయ్యే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను రెండు సపోటా పండ్లకి ముప్పావు కప్పు పెరుగు తీసుకున్నాను. తీయనిది గడ్డ పెరుగు తీసుకోండి. అలాగే పాల మీద మీగడ కానీ లేదంటే పెరుగు మీద మీగడ కానీ తీసుకోండి. మీగడ మాత్రం మస్ట్ అండ్ should, అంటే తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న సపోటా ముక్కలు అలాగే గడ్డ పెరుగు తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా గ్రైండ్ చేసుకున్నామో. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు పాలు పోస్తున్నాను. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు అనమాట ఇవి. చల్లచల్లగా కూల్ కూల్గా ఉండాలి. పావు కప్పు పంచదార వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు, వీటితో పాటుగానే గుమ్మడి గింజలు, కర్బూజా గింజలు వేస్తున్నాను. మీరు ఏవైనా సరే డ్రై నట్స్ వేసుకోవచ్చు, బాదం, జీడిపప్పు ఇలా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నురగ నురగగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. మీరు కావాలంటే పాల క్వాంటిటీని పెంచుకోవచ్చండి. నేను ముప్పావు కప్పు తీసుకున్నాను కదా, ఒక కప్పు లేదంటే కప్పున్నర కూడా తీసుకోవచ్చు. నాకు ఈ మాత్రం చిక్కగా ఉండాలి, అందుకే నేను కొంచెం తక్కువగానే తీసుకున్నాను పాలు. ఇప్పుడు ఈ లస్సీని గ్లాస్లో ఫిల్ చేసుకోండి. ఇందులో పాలు పోసాం కదా, పాలకు బదులుగా చల్లని నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నీళ్ళ కంటే పాలు పోస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా లస్సీ ఫిల్ చేసుకున్న తర్వాత ఇందులో ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఆ తర్వాత పైన మీగడతో గార్నిష్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత మీగడ వేసుకోండి. ఇలా వేయడం వల్ల మీగడ అనేది చల్లగా అయ్యి ఇందులో ఉండే స్వీట్నెస్ని అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ లస్సీలో మీగడ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే లస్సీ చేసినప్పుడు తప్పకుండా మిస్ చేయకుండా మీగడ మాత్రం వేస్తూనే ఉంటాను. నాకైతే చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా మిస్ చేయకుండా వేసుకొని తాగి చూడండి ఎంత బాగుంటుందో. పైన ఇలా డ్రైనర్స్తో గార్నిష్ చేసుకొని తాగుతూ ఉంటే ఇంకా బాగుంటుంది.
సో చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము లస్సీ అనేది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సపోటా పండులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అలాగే లస్సీ చల్లదనాన్ని పెంచుతుంది కాబట్టి తప్పకుండా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు thank you very much.